జ్యోతి అయితే శ్రీతన్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో హైమ వచ్చి, అమ్మ జ్యోతి, రేపు పూజ ఉంది కదా, మీరు నువ్వు నువ్వు ఆ పూజకి సంబంధించిన పనులు ఏవి చేయొద్దు, ఆ పూజకి సంబంధించిన పనులన్నీ యామిని చూసుకుంటుంది, ఏం యామిని చూసుకుంటావు కదా అని చెప్పి హైమావతి అయితే యామినికి అప్పచెప్తుంది. అది విన్న ఇందమ్మ అయితే, ఏ పని నాకు చెప్పరు నాకు చెప్పరు అంటావు కదా, ఏంటే ఇప్పుడు పని చెప్తే ఇలా చిరాకు పడుతున్నావు అని చెప్పి ఇందమ్మ అంటూ ఉంటుంది. ఎవరి కోసమో హోమం చేస్తే నేను పనులు చేయడం ఏంటి అత్తయ్య అని చెప్పి యామిని అయితే అంటూ ఉంటుంది. ఇంతలో హైమ అయితే ఇలా అంటుంది, అవును జ్యోతి, ఇది హోమం కాబట్టి మీ పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టాలి, మీ పుట్టింటి వాళ్ళలో మీ నాన్నని పిలువు, బట్టలు పెడతారు అని చెప్పి హైమావతి అంటుంది. దానికి జ్యోతి అయితే, మా నాన్న ఇక్కడ లేరు అత్తయ్య, మా నాన్న కర్ణాటక వెళ్ళారు మూలికల కోసం అని చెప్పి అంటూ ఉంటుంది. లేకపోతే ఎలాగా, రమ్మని చెప్పు, అర్జెంటుగా ఫోన్ చేసి పుట్టింటి నుండి బట్టలు తీసుకొని రమ్మని చెప్పు అని చెప్పి హైమావతి జ్యోతితో అంటుంది. అది విన్న జ్యోతి అయితే, మా నాన్న రావడానికి కుదరదు అత్తయ్య అని చెప్పి అంటుంది. కుదర కుదరకపోవడం కాదు, కుదుర్చుకొని రమ్మని చెప్పు అని చెప్పి హైమ అంటుంది. Thanks for watching friends, please subscribe.